స్వతంత్ర అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే హిందూపురం రూపురేఖలు మారుస్తా. ప్రతి ఇంటికి లక్ష రూపాయల లబ్ధి చేకూరుస్తా. ప్రతి ఇంటికి 150 యూనిట్ల కరెంటు ఉచితంగా అందిస్తా. ప్రతి నిరుద్యోగికి ఉద్యోగ అవకాశం కల్పిస్తా. నాడు కాషాయం కండువాతో ఎన్టీఆర్ గెలిచారు, నేడు నన్ను గెలిపించండి. బహిరంగ సభలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పరిపూర్ణానంద స్వామి నన్ను స్వతంత్ర అభ్యర్థిగా తనని గెలిపిస్తే హిందూపురం రూపురేఖలు మారుస్తానని హిందూపురం ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి పరిపూర్ణానంద స్వామి ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా శుక్రవారం హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ స్వతంత్ర అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే హిందూపురంలోని 40,000 ఇళ్లకి లక్ష రూపాయలు లబ్ధి చేకూరుస్తానని, నిరుద్యోగ సమస్యని పూర్తిగా నిర్మూలిస్తానని అన్నారు. హిందూపురంలోని ప్రతి ఇంటికి 150 యూనిట్ల కరెంటు ఉచితంగా అందిస్తానన్నారు. ప్రతి ఇంటికి రోజుకు 40 లీటర్ల శుద్ధ జలాన్ని అందిస్తానని, హిందూపురం సిల్క్ సిటీగా మారుస్తానన్నారు. వైసీపీకి ఓటు వేస్తే హిందూపురం కబ్జాలమయమవుతుందని, సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే బాలకృష్ణ దళిత హైదరాబాద్లో ఉంటారని, అది నన్ను గెలిపిస్తే 5 సంవత్సరాలు మీ హిందూపురంలోని గుడిసె వేసుకొని మీ అందరికీ అందుబాటులో ఉండి హిందూపురం అభివృద్ధి చేస్తానన్నారు. హిందూపురంలో ప్రభుత్వ ఇంటర్ డిగ్రీ కళాశాలలు తీసుకువస్తానన్నారు. ఒక సాధువు ఇక తాను 72 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతానని, హిందూపురంలో కేవలం 5 సంవత్సరాలు మాత్రమే ఉండి హిందూపురం అభివృద్ధి చేసి వెళ్ళిపోతానని అన్నారు.
1,00,000 రూపాయలు లబ్ధి నేను చేకూరుస్తా. ఈ హిందూపురంలో ప్రతి గడపకి నేను గెలిచొస్తే 40,000 గడపలకి 1,00,000 రూపాయల లబ్ధి నేను చేకూరుస్తా. మీకు ఎలా చేకూరుస్తానో నాది బాధ్యత. ఇప్పటిదాకా నేను ఇచ్చిన మాట తప్పలేదు, వేసిన అడుగు వెనక్కి వేయలేదు. తప్పకుండా హిందూపురంలో మీరందరూ గెలిపించండి. ధర్మాన్ని కాపాడుదాం, ఈ హిందూపురాన్ని అభివృద్ధి చేసుకుందాం. అగ్గిపెట్టె గుర్తుకే, అగ్గిపెట్టె గుర్తుకే, అగ్గిపెట్టె గుర్తుకే, అగ్గిపెట్టె గుర్తుకే, అగ్గిపెట్టె గుర్తుకే, అగ్గిపెట్టె గుర్తుకే, అగ్గిపెట్టె గుర్తు మన యొక్క ఈవీఎంలో 12వ నెంబరు గుర్తు. ఈసారి ఖచ్చితంగా హిందూపురం ఒక చరిత్రను తిరగరాయనుంది. ఒక కాషాయం కట్టుకుని వచ్చాను. మీకు సరిగ్గా 1985వ సంవత్సరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన భార్య చనిపోతే ఆయన అప్పుడు కాషాయం తీసుకున్నారు. ఆయన కాషాయం కట్టి ఈ హిందూపురానికి వచ్చి పోటీ చేస్తే మీరు భారీ మెజారిటీతో గెలిపించారు. సరిగ్గా 40 ఏళ్ళయింది. ఇప్పుడు కాషాయం కట్టుకున్న వ్యక్తి కాషాయమే కదిలొచ్చింది. తప్పకుండా మీరు భారీ మెజారిటీతో గెలిపించండి. ఈ హిందూపురాన్ని సమగ్రమైన అభివృద్ధితో భారతదేశం గుర్తించేలా తప్పకుండా దీనికి అభివృద్ధి సాధిస్తాం. భారత్ మాతాకి, మరొక మాట చెప్తున్నా, ఈ హిందూపురంలో దొరికిన చెరువులు కబ్జాలు చేశారు. హిందూపురంలో వాళ్ళు గెలిచారనుకోండి, ఇంకా మీ పని అంతే, గోవిందా గోవిందా. ఏమిటి, మీ ఇల్లులు కూడా కబ్జాలు అయిపోతాయి, మీ స్థలాలు కబ్జాలు అయిపోతాయి, ఏం మిగలవు. ఆ తర్వాత వైసీపీకి ఓటేస్తే కబ్జా, టీడీపీకి ఓటేస్తే దర్జా, హైదరాబాద్లో దర్జా, వైసీపీకి ఓటేస్తే ఇక్కడ కబ్జా. కానీ అగ్గిపెట్టికి మాత్రం ఓటేస్తే మీ హిందూపురాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా. నేను ఇక్కడే గుడిసేసుకుని ఉంటా, మీ అందరి పక్కనే ఉంటా, మీ అందరి మధ్యలోనే ఉంటా. మీ అభివృద్ధి కోసం 5 ఏళ్లు మాత్రమే నేనుంటా. ఆఖరిగా ఒక్క మాట చెప్పి విరమిస్తాను. నేను స్వామీజీగా నా ఆయుష్ ఎంతో నాకు తెలుసు. నేను 72 సంవత్సరాలే బ్రతుకుతా. నాకిప్పుడు 52 సంవత్సరాలు, 20 ఏళ్ళు ఉంటా ఈ భూమి మీద. అందులో నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, మొట్టమొదటి నా అడుగు ఈ రాజకీయంలో ఈ 5 ఏళ్లు హిందూపురం వాసులు మీరు అదృష్టవంతులైతే అగ్గిపెట్టెని గెలిపించుకోండి. ఈ 5 ఏళ్ల తర్వాత నన్ను మీరు ఉండమన్నా నేను ఉండను, ఎందుకంటే నేను ఇంకా చాలా ఊర్లు వెళ్లాల్సింది ఉంది. కాబట్టి 20 ఏళ్లు మాత్రమే నేను ఈ భూమి మీద ఉంటా. నా 5 ఏళ్ల అమూల్యమైనటువంటి అదృష్టాన్ని మీరు సొంతం చేసుకుంటారా? అదృష్టం వచ్చి మన ఇంటి తలుపులు తడితే దురదృష్టవంతుడు తలుపులు తీయకుండా నిద్రపోతూ ఉంటాడు. కానీ అదృష్టం ఈరోజు హిందూపురం తలుపు తట్టింది.